ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారు, శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 8466923012. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే ముఖము లేదా ఫోటో చూసి జ్యోతిష్యం చెప్తారు. మీకు ఎటువంటి సమస్య అయినా సరే వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లలలో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్, విదేశీ ప్రయాణము, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి, భూ వివాదాలు, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు చిటికలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, గురువారం రోజున నీ కోరిక తప్పకుండా తీరుతుంది. నువ్వు వినాలి అనుకున్న శుభవార్త వింటావమ్మా. ఇక్కడ ఉన్న 5 నెంబర్లలో ఒక నెంబర్ అయితే తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, తమ్మునేలు చూశారు కదా, 5 నెంబర్స్ ఉన్నాయి కదండి. మీరైతే బాబాగారిని మనస్ఫూర్తిగా నమ్మి స్మరిస్తూ ఒక నెంబరు తాకండి. బాబాగారు మీ అందరికీ ఎటువంటి శుభవార్త చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి మన బాబా గారు ఎలా అంటున్నారండి. ఫస్ట్ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి, నీవు ప్రతి విషయంలోనూ చాలా ఆందోళన చెందుతూ నీ వారందరినీ ఇబ్బంది పెడుతున్నావు. ఎవరో వచ్చి ఏదో అన్నారని ఆ విషయం మనసును పెట్టుకుని అదే ఆలోచన పదే పదే చేస్తుండటం మంచిది కాదు తల్లి. జాగ్రత్తగా ఆలోచించు. నీ యొక్క కుటుంబం వృద్ధిలోకి వస్తుందని భయంతో కొందరు నీ ఎదురుగా ఎంతో ప్రేమ ఉన్నట్టు నటిస్తూ నీ ఎదుగుదల ఆపాలని ప్రయత్నం చేస్తారు. నువ్వు చాలా త్వరగా ఆ మాటలకు ప్రభావితం చెందుతున్నావు. నువ్వు ఇటువంటి మానసిక స్థితిని వదిలిపెట్టాలి. లేకపోతే ఇటువంటి వారు చాలామంది నీ మనసు ప్రశాంతతను పోగొడతారు తల్లి. నీవు ఎంతో ఆలోచించి ఏదైనా నిర్ణయం తీసుకుంటావు కదా, మరి ఎవరో వచ్చి ఏదో చెప్పగానే ఎందుకు వెంటనే నువ్వు చేసింది తప్పు అని వెనక్కి తగ్గుతున్నావు?
నువ్వు ఆలోచించి తీసుకున్న నిర్ణయం వల్ల నీకు అంతా సజావుగానే సాగుతుంది కదా, నీకు నీ కళ్ళ ముందు కనపడుతుంది కదా. అయినా సరే ఎదుటివారు మీ యొక్క ఎదుగుదల ఆపటానికి వేసే తంత్రాలను గమనించకుండా వారు నీ మీద ప్రేమతోనే చెబుతున్నారు అనుకుని ఎంతో చక్కగా సాగుతున్న నీ ప్రణాళికలు అన్నీ ఆపేస్తున్నావు. ఇటువంటి ఆలోచన అస్సలు మంచిది కాదు తల్లి. నీకు ఎన్నో తెలివితేటలు ఉన్నాయి, ఏదైనా చక్కగా చేసుకునే సమర్థత ఉంది. కానీ నీలో ఉన్న లోపం ఎదుటి వారిని గుడ్డిగా నమ్ముతావు. ఆ నమ్మకం నిన్ను ఎంతో దెబ్బతినేలా చేస్తుంది తల్లి. కనుక జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఆలోచించు. నీకోసమని, నీ భర్త కోసమని, నీ బిడ్డల కోసమని మీరు ఎంతో చక్కగా జాగ్రత్తగానే ఆలోచించుకుని ఒక నిర్ణయం తీసుకుంటున్నారు. కానీ ఎదుటివారు వచ్చి దీనివల్ల లాభం లేదు, మేము చెబుతున్నాం కదా, నీ మీద ప్రేమతోనే చెబుతున్నాము కదా అని అనేసరికి వెంటనే వారి మాట నమ్మి నీకు ఒక మంచి స్థాయిని తీసుకువచ్చే అవకాశాలన్నీ వదులుకుంటున్నావు. ఇటువంటి పని చేయకు తల్లి. నీవు నన్ను ఎంతో నమ్మకంగా పూజిస్తావు, నన్ను నమ్ముతావు. అటువంటప్పుడు నీకు ఏదైనా ఆపద వస్తే నేను వదిలేను కదా తల్లి. నీకు మంచిదైనది ఏదైనా సరే నేను నిన్ను ప్రోత్సహిస్తాను. నీకు ఏదైనా ఆపద వస్తే నేను కాపాడుతాను, నీకు తెలియజేస్తాను. ఎవరి మాట నమ్మి మీ భవిష్యత్తు పాడు చేసుకోవద్దు తల్లి. అలాగే నీ వాళ్ళ భవిష్యత్తును కూడా పాడు చేయవద్దు. జాగ్రత్తగా ఆలోచించి చక్కగా మంచి నిర్ణయం తీసుకో. నీకు ఆ తెలివితేటలు, ఆలోచన, జ్ఞానం పెరగాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా.
అయితే మన బాబా గారు ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు రెండవ నెంబర్ ఫ్రెండ్స్. రెండవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నావు, వాటి నుంచి ఎలా బయటపడాలా అని సతమతమవుతున్నావు. ఎన్ని పరిహారాలు చేసినా ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయింది. నువ్వు క్షణం ఆందోళన చెందుతూ నువ్వు బాధపడుతున్నావు తల్లి. కుటుంబానికి ఎలా న్యాయం చేయాలా అని నీకు అర్థం కావటం లేదు. కుటుంబంలో గడవటం కష్టమవుతుంది. రోజులు ఎలా మార్చుకోవాలో అర్థం కావట్లేదు కదా తల్లి. నువ్వు చేసే ప్రయత్నం కలిసి రాక ఒక్క రూపాయి కూడా నీకు లాభం అనేది రావటం లేదు తల్లి. ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే నన్ను మాత్రం నీ మనసులో తలుచుకో అమ్మా. అన్నీ నేను చూసుకుంటాను. ఏమి చేయాలో అర్థం కాక సతమతమైపోయి విసిగిపోతున్నావు కదమ్మా. కుటుంబాన్ని ఎలా పోషించాలో అర్థం కాక ఆలోచిస్తున్నావు కదా. పిల్లలు ఎదిగే సమయంలో వారికి ఏ రకమైన సదుపాయాలు సమకూర్చలేక ఏమి చెయ్యాలో అర్థం కాక అనేక రకాలుగా ఆలోచనలు నిన్ను మానసికంగా కృంగిపోయేలా చేస్తున్నాయి కదమ్మా.
ఉద్యోగం రాలేదు అని బాధపడవద్దు. ఆర్థిక సమస్యలు ఉన్నాయి అని బాధపడవద్దు. నీకు అన్ని రకాలుగా ఆర్థిక ఇబ్బందులు తొలగించి నీకు నేను తోడుగా ఉంటానమ్మా. పాపకర్మలు భరించలేనంత ఇదిగా ఉన్నప్పుడు ఇలాగే జరుగుతాయి తల్లి. ఒక్క పని చెయ్యమ్మా, పాపకర్మలు అనేవి తొలగిపోతాయి. మానసిక ప్రశాంతత అనేది నువ్వు పొందుతావు తల్లి. నువ్వు చెప్పినట్టుగా చెయ్యి. దీనికోసం నువ్వు ఏమీ ధనం ఖర్చు పెట్టే అవసరం లేదు. నువ్వు చేయవలసిందల్లా ఒక్కటే, ప్రతి శనివారం ఉదయం కానీ సాయంత్రం కానీ ఏడుకొండల స్వామి అయిన ఆపద మొక్కులవాడైన ఆ వెంకటేశ్వర స్వామిని నువ్వు నమస్కారం చేసుకుని నీ చుట్టుపక్కల ఉండే ఆలయంలో 108 ప్రదక్షిణలు చేసి ఇలా 7 శనివారాలు చేసుకో తల్లి. ఆ ఏడుకొండల వాడికి 7 సంఖ్య అంటే చాలా ఇష్టం కాబట్టి ఇలా ప్రదక్షిణ చేసుకో అమ్మా. నీవు కానీ నీ కుటుంబ సభ్యులు ఎవరైనా ఇలా చేయొచ్చు తల్లి. మీ కష్టాలు తీరే వరకు ఆ ఏడుకొండల స్వామి మీకు తోడుగా ఉంటాడమ్మా. మీ కుటుంబాన్ని ముందుకు తీసుకువెళ్తాడు. మీరు ఏ విధమైన ముడుపులు, ఏ విధమైన దక్షిణలు ఇవ్వకపోయినా సరే ఆపద మొక్కుల వాడు మిమ్మల్ని తప్పక రక్షిస్తాడమ్మా. ఆయన నామస్మరణ చేస్తూ 108 ప్రదక్షిణలు చేస్తే ఆ ఏడుకొండల వెంకన్న స్వామి కరుణ అనేది మీపై పడుతుందమ్మా. జీవితం సంతోషంగా ఆనందంగా ఉండాలని ఆ ఏడుకొండల స్వామి ఆశీర్వాదంతో పాటు నా ఆశీస్సులు కూడా మీకు ఎల్లప్పుడూ ఉంటాయి తల్లి అని అయితే మన బాబా గారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు మూడవ నెంబర్ అండి. మూడవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో ఈ రోజు నుండి నిన్ను పట్టి పీడిస్తున్న దుష్ట శక్తుల నుండి విముక్తి లభిస్తుందమ్మా. వాటి వలన నువ్వు ఎంతో వేదన అనుభవించావు కదా. అన్ని రకాలుగా నరక యాతన అంటే ఏమిటో చూశావు కదా. నిన్ను పట్టుకుని పీడిస్తున్న బాధిస్తున్న ఈ కఠినమైన రోజులు ఇక మాయమైపోతున్నాయి. ఇంతవరకు కూడా మీరు కుటుంబంలో మనశ్శాంతి లేకుండా జీవించారు. ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు, అందువల్ల అప్పులు కూడా చేయవలసి వచ్చింది. వాటిని తీర్చలేక నానా ఇబ్బందులు పడుతున్నావు కదమ్మా. వారితో నానా రకాల మాటలు పడ్డావు కదమ్మా. అటువంటి చెడ్డ రోజులన్నీ కూడా నీ నుండి వెళ్ళిపోతున్నాయి తల్లి. రోజు నుండి నీ జీవితంలో మంచి రోజులు అనేవి ప్రారంభమయ్యాయి. దానికోసం మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నారు కదా. అన్నీ సానుకూలంగా జరిగేందుకు దైవక శక్తి కూడా అవసరం కదా తల్లి. కాబట్టి నేను చెప్పిన విధంగా చెయ్యమ్మా. ఆంజనేయ స్వామికి మంగళవారం కానీ శనివారం కానీ ఏదో ఒక సమయం ఉదయం కానీ సాయంత్రం కానీ ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన అప్పాలు తయారు చేసి మాలగా చేసి ఆంజనేయ స్వామి మెడలో వెయ్యండి. మాల వేసిన తర్వాత ఆంజనేయ స్వామిని ప్రార్థించండి. అప్పులు బాధలు తొలగిపోవాలి తండ్రి, ఇకపై మా జీవితంలో మంచి రోజులు ఇవ్వండి అని మీరు ఆంజనేయ స్వామిని కోరుకోండి. భగవంతుడు మీ కష్టాలనేవి తొలగిస్తాడమ్మా.
ఇలా మీరు 5 మంగళవారాలు కానీ 5 శనివారాలు కానీ విధంగా అప్పాలు తయారు చేసి ఆంజనేయ స్వామికి సమర్పించినట్లయితే అంతా మంచే జరుగుతుంది తల్లి. నన్ను నమ్మి, నేను చెప్పిన మాటలు నమ్మి ఒక్కసారి ఇలా చేసి చూడండమ్మా. నమ్మిన వారిని భగవంతుడు ఎప్పుడూ కూడా చేరదీస్తాడు, కోరుకున్నవన్నీ ఇస్తాడు. చెప్పినట్టుగా చేసి మంచి ఫలితాన్ని పొందండి తల్లి. అలాగే గురువారం రోజున నా ఆలయానికి వచ్చినప్పుడు పసుపు రంగుతో ఉన్న పులిహార కానీ కేసరి కానీ 9 మందికైనా సరే పంచండి తల్లి. అంతా మంచి జరుగుతుంది. ఆ ఆంజనేయ స్వామి రక్షణ మీకు ఎప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నానమ్మా. ఆ తండ్రి ఆశీస్సులతో పాటు నా ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి. నేను మీకు తోడుగా ఉంటాను. మీకు ఎప్పుడూ నేను అన్యాయం చేయను. బాబా అని నా నామస్మరణ చేసుకోండి, నా విభూది ధరించండి. నా రక్షణ మీకు ఎప్పుడూ ఉండి ఆనందంగా సంతోషంగా ఉంటారు తల్లి అని అయితే మన బాబా గారు మూడవ నెంబరు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు నాలుగవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, నేను చెప్పే శుభవార్త వింటే చాలా ఆనందంతో ఉంటావు. ఇటువంటి శుభవార్త విని చాలా సంవత్సరాలు అయ్యింది కదమ్మా. అలా ఇప్పుడు వింటున్నావు, ఇలా వింటూనే ఉంటావు. ఆ శుభవార్త ఏమిటి అంటే నీకు మహారాజయోగం వచ్చింది తల్లి. ఇక చెప్పేదేముంది, సకలం మీకు సిద్ధిస్తాయి. ఈ సంవత్సరాలైందమ్మా నువ్వు మనసారా నవ్వి కంటి నిండా నిద్రపోయి కడుపు నిండా తిని ఎన్నో రోజులయ్యింది. బాధపడవద్దు తల్లి, అద్భుతమైన కాలం మీ జీవితంలోకి వస్తుంది. నీకు ఇక నుండి అంతా యోగ్యమైన కాలం. గత 17 సంవత్సరాలుగా నువ్వు పడుతున్న ఇబ్బందులన్నీ తొలగిపోయి నీ జీవితంలోకి కొత్త వెలుగులు వస్తాయి. ఈ 17 సంవత్సరాల నరకయాతన సాధారణమైనది కాదు. నీకు చెడు రోజులు ధన నష్టంతో ప్రారంభమయ్యాయి. ఇక అక్కడి నుండి అవమానాలు చిత్కారాలు ప్రారంభం అయ్యాయి. అవన్నీ ఎదుర్కొంటూ ఇన్ని సంవత్సరాలు కాలం నెట్టుకుని వచ్చిన మీ కుటుంబానికి నా అభినందనలు. అలాగే పరిస్థితులన్నీ చక్కబడుతున్నందుకు శుభాకాంక్షలు తల్లి. అప్పుడు మీరు ధనం పోగొట్టుకోవటంతో మీకు చెడు రోజులు అనేవి ప్రారంభమయ్యాయి. ఇప్పుడు ఆ ధనం మీకు తిరిగి లభించటం ద్వారా మీకు మంచి రోజులు ప్రారంభమవుతున్నాయి. మీరు పోగొట్టుకున్న ధనం ఎన్నో రెట్లు పెరిగి మీకు అందుతుంది. తద్వారా మీరు పడుతున్న ఇబ్బందులన్నీ దూది పింజల్లా తేలిపోతాయి. మిమ్మల్ని చేదరించిన వారే సత్కరిస్తారు, అవమానించిన వారే అభినందిస్తారు. మీ సమయం అనుకూలంగా లేకపోవటంతో ఇన్నాళ్ళు బాధలు పడ్డారు. ఇప్పుడు మీకు అనుకూల సమయం ఏర్పడింది తల్లి.
కనుక ఇకపై మీకు సమాజంలో గౌరవం, నలుగురిలో ప్రత్యేక ఆకర్షణ కలుగుతుంది. మీరు పడిన ప్రతి బాధకు ఎన్నో రెట్లు సంతోషం కలుగుతుంది. మీరు కోరుకున్నటువంటి గృహం, కోరుకున్నటువంటి జీవితం, మీరు ఏది కోరుకుంటున్నారో అవన్నీ మీకు లభిస్తాయి. మీ జీవితంలో మీకు మంచి జరిగేవన్నీ మీ చెంతనే ఉంటాయి. ఇకపై అన్ని విషయాల్లోనూ జాగ్రత్తగా ఉంటూ జీవితాన్ని సంతోషాలు వెల్లువ చేసుకోవాలని నా ఆశీస్సులు మీకు అందిస్తున్నానమ్మా అని అయితే మన బాబా గారు నాలుగవ నెంబరు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు ఐదవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి మనసులో ఎటువంటి కంగారు పెట్టుకోవద్దు, వ్యతిరేక ఆలోచన చేయకు. ఈ రోజు నువ్వు ఒక ముఖ్యమైన పని మీద వెళ్తున్నావు. ఆ పని చక్కగా పూర్తవుతుంది. ఎటువంటి అడ్డంకులు రాకుండా పని పూర్తి చేసుకుని ఎంతో ఆనందంగా ఇంటికి తిరిగి వస్తావు. నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నావు కదా, ఆ పని చక్కగా నెరవేరుతుందమ్మా.
అవునండి. వన్ ఇయర్ అండి.
వరుసగా ఎన్నోసార్లు ఆటంకం వచ్చిందని మనసులో ఒక చిన్న భయం గూడు కట్టుకుని ఉంది.
పంపించేస్తానండి.
కానీ అటువంటి భయం వద్దు.
ఇవ్వండి.
అంతా మంచిగానే ఉందమ్మా, అంతా చక్కగా జరుగుతుంది.
సరే.
నువ్వు కోరుకున్నది నీ చేతికి అందుతుంది. దానివల్ల నువ్వు ఎంతో ఆత్మవిశ్వాసంతో ఉంటావు.
అదేనండి. అంటే నేను కోఆర్డినేటర్ అది ఫ్యాకల్టీ వెళ్తాను.
ఇప్పుడు నీకు లభించింది జీవితాంతం నీతో ఉండిపోతుంది.
నేను ఆల్రెడీ స్టార్ట్ చేశానండి చైర్మన్.
ఈ మంచి సమయంలో అది నీ చేతికి రావాలి కాబట్టి ఇంతకు ముందు నువ్వు దానికోసం ప్రయత్నం చేసినప్పుడు ఆటంకాలు ఏర్పడ్డాయి.
నేను నా ఇండస్ట్రీ స్టార్ట్ చేశాను ఫ్యాకల్టీ కాలేజ్. మీరు కోఆర్డినేటర్ చేస్తారా?
ఒక ఆటంకం ఏర్పడింది అంటే దాంట్లో అర్థం పరమార్థం ఉంటుంది తల్లి.
1 ఇయర్ అవుతారా? అంటే నేను ఆల్రెడీ స్టార్ట్ చేశాను.
నువ్వు నన్ను నమ్ముకున్నావు కదా. నీకు లభించేది ఏదైనా సరే నీకు సంతృప్తినివ్వాలి, ఆనందం ఇవ్వాలి, నీతో జీవితాంతం ఉండాలని నేను నీకోసమే ఆలోచించి ఇదంతా చేస్తున్నాను తల్లి.
పర్లేదు, అంటే ఈ 2-3 రోజులు నేను బయలుదేరినప్పుడు మారిపోతాను. 2-3 డేస్లో మారిపోతాను నేను.
ఎందుకంటే నువ్వు నన్ను తల్లిదండ్రుల స్థానం నిలబెట్టి నీ కష్ట సుఖాలు నాతో పంచుకుంటూ ఉంటావు కాబట్టి మరి నేను నీకు మంచే కదా తల్లి చెయ్యాలి.
నాకు రాత్రి ఫోన్ అయితే పర్లేదు, కోఆర్డినేట్ చేసుకుని జాగ్రత్త లాగండి.
ఈ లోకంలో తల్లిదండ్రులు తప్ప ఎవరు పిల్లలకి మంచి చేయగలరు, నిస్వార్థమైన ప్రేమ అందించగలరు?
నేను ఏంటంటే జస్ట్ స్టార్ట్ చేశాను కదండి, మళ్ళీ నొప్పి ఏదో ఒకటి అయితే ప్రాబ్లం కదా. ఏదో ఇంప్లిమెంట్
అదే నేను చేసింది. ఇంతకుముందు నువ్వు వెళ్ళినప్పుడు ఆ పని పూర్తి కాలేదు.
ఈ 2-3 రోజుల్లో అంటే పర్మనెంట్ డేట్ వచ్చిన తర్వాత ప్లానింగ్లు అన్నీ మారిపోతాయి, మొత్తం అన్ని వాస్తవం.
అందుకు నువ్వు ఎంతో వేదన చెందుతూ కన్నీళ్లు పెట్టుకుని బాధపడ్డావు తల్లి. కానీ ఒక్కసారి ఆలోచించు, నీకు మంచిదైంది ఏదైనా సరే నేను క్షణాల్లో చేసి పెడతాను, లేదంటే ఆ మంచి సమయం వచ్చే వరకు ఆపుతాను.
ఓకేనా సార్? ఓకేనండి. హలో.
ఈ రోజు మంచి సమయం నీకు లభించిందమ్మా. కాబట్టి నువ్వు అనుకున్న పనులన్నీ చక్కగా పూర్తవుతాయి. ఇలాగే నువ్వు కోరుకున్నవన్నీ నీకు లభించాలని, నువ్వు ఆనందంగా ఉండాలని, సంతోషంగా నీ జీవితాన్ని గడపాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా.
ఐదవ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఈ రోజైతే మన బాబా గారు 5 నెంబర్లు తాకిన వారికి మంచి సందేశం అందించారు అని అయితే నేను అనుకుంటున్నాను. మరి బాబా గారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు చాలామంది మన వీడియోస్ చూడట్లేదండి. ఒకవేళ మా వీడియోస్ మీ వరకు రాకపోతే ఒక్కసారి బెల్ ఐకాన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్. అలా చేయటం వలన నేను వీడియో పెట్టగానే మీ వరకు
వీడియో మీ వరకు వస్తుందండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మన BABA BHAKTHI CHANNEL videos మీరు అందరూ తప్పకుండా చూసి ఆదరించండి. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.